Hi hello everyone, welcome and welcome back to our channel Vicky and Lucky Talks. So చాలా రోజులు అయిపోయింది కదా, 1 వీక్ దగ్గర అయిపోయింది నేను వీడియోస్, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. సో రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. సమ్మర్ కదా, సో లాంగ్ వీడియోస్ అయితే షూట్ చేయలేకపోతున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను hair కోసం hair oil అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా hair ఫాల్ అయిపోతుంది. సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నిటితో కూడా
hairoil అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా hair ఫాల్ ఉంది, ఇంకా మనకి మనం సెల్ఫ్ కేర్ తీసుకోకపోతే అవ్వదు. సో ఇంకా నేనైతే ఇక్కడ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకలేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ మందార పువ్వులు, కర్రీ లీవ్స్. సో కరివేపాకు ఎలోక్లా ఈరోజు తీసుకొని వచ్చారు. అలోవెరా కూడా లేదు, కింద నార్త్ ఇండియన్ ఫ్రెండ్ దగ్గర ఉంటే తను ఇచ్చింది నాకు. మందార పువ్వులు తప్ప రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. కిందకు వచ్చాను మందార ఆకుల కోసం అండ్ అలోవెరా తీసుకువెళ్ళడానికి. గ్రౌండ్ ఫ్లోర్లో నా నార్త్ ఫ్రెండ్ ఉంది, సో తనైతే తీసుకొని వెళ్ళమంది. సో మంచి మట్టి ఉంటే బాగుండు, నేను కూడా పైన వేసేదాన్ని. ఇంకా తీసుకొని వచ్చాను. ఆకుల్ని నీట్గా వాష్ చేసేస్తే డస్ట్ అంతా పోతుంది కదా, సో అవి కొంచెం తడి లేకుండా చూసుకొని ఇంకా ఇలా క్లాత్తో తుడిచేస్తున్నాను. మన లేడీస్కి hair పిచ్ ఎంత ఉంటుంది కదా, నేనైతే hair కోసం ఎన్ని చేస్తూ ఉంటానో, రెగ్యులర్గా hair మాస్క్ అవి పెడుతూ ఉంటాను. ఇంకా అయినా ఢిల్లీ వాటర్ బాగా బ్లీచింగ్, సో అందుకే బాగా hair ఫాల్ అండ్ డాండ్రఫ్ ఎక్కువైపోయింది. సో ఇంకా నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇవే: మెంతులు, ఉసిరి, కల్బంద, కరివేపాకు, ఆనియన్స్ అండ్ మందారాకులు, ఆయిల్. సో ఇవి తీసుకున్నాను నేను.
సో ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాం. క్వార్టర్స్ లోపల చాలా వరకు మందార చెట్లు ఉన్నాయి, కానీ వాటికి పువ్వులు ఉండవు అస్సలు. ఒక్క పువ్వు కూడా పుయ్యదు. అదేంటో మరి నాకు అర్థం కాదు. ఇప్పటి వరకు నేను ఒక్క పువ్వు కూడా చూడలేదు మా క్వార్టర్స్ లోపల, కానీ చాలా చెట్లు ఉన్నాయి.
సో ఇంకా కొబ్బరి నూనె వేసుకున్నాను. సో ఆయిల్ వేసుకున్నాక అందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. మెంతులు, కరివేపాకు, కలబంద లీవ్స్ ఇవన్నీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఆయిల్ని మరిగించాలి. సో ఇప్పుడు నేను వేస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ అండ్ చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనందరికీ తెలుసు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిలో కూడా iron, protein, nutrients, minerals, vitamins అన్నీ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్. సో ఇవి మనం రెగ్యులర్గా తీసుకున్నా చాలా మంచిది. సో కరివేపాకు కానీ, ఆనియన్స్ కానీ, మెంతులు కానీ ఇవి మనం డైట్లో తీసుకున్నా మన hair కి చాలా మంచిది. కరివేపాకు ఎంత మంచిది కానీ మనం తీసి పడేస్తాం, కూరల్లో కానీ ఫ్రైలో కానీ దేంట్లో అయినా సరే కరివేపాకుని పక్కన పెట్టేస్తాం. కొన్ని మన hair కి, హెల్త్కి, స్కిన్కి మంచివి అని తెలిసినా కూడా అవి తినకుండా పక్కన పెట్టేస్తాం.
ఫుడ్ కూడా మనం చాలా హెల్తీగా తీసుకోవాలి.
ఆయిల్ అయితే మాత్రం లో ఫ్లేమ్లో మరిగించాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం బొగ్గైపోతాయి అన్నీ కూడా. సో లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ మరిగిస్తే చాలు, 15 to 20 minutes. So నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను.
సో 15 మినిట్స్ తర్వాత oil అంతా ఇలా అయింది. సో ఇంకో 5 మినిట్స్ మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి స్మెల్ అయితే వస్తుంది.
మనం hair కేర్ చేస్తూ హెల్దీ ఫుడ్ తీసుకుంటే hair బాగుంటుంది. కానీ మనం బద్దకించి నెగ్లెక్ట్ చేసి hair కేర్ తీసుకోకుండా జంక్ ఫుడ్స్ తింటే ఇంకా మన hair కి స్ట్రెంగ్త్ ఎలా వస్తుంది? నేను కూడా అంతే, రెగ్యులర్గా చేసేద్దాం అనుకుంటాను, కానీ 1 వీక్ చేస్తాను, 1 వీక్ స్కిప్ చేసేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పటి నుంచైనా రెగ్యులర్గా కేర్ తీసుకోవాలి. ఇంకా ఆయిల్ని ఒక 2 అవర్స్ అలా వదిలేసి తర్వాత నేను ఇలా గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారా, oil కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా నేను దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఒక 1 మంత్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ నాకు ఎలా ఉందన్నది మీతో షేర్ చేసుకుంటాను. మంచి రిజల్ట్ వస్తుందని అనుకుంటున్నాను రెగ్యులర్గా యూజ్ చేసి హెల్దీ ఫుడ్ తీసుకుంటే. సో ఫైనల్గా hairoil prepare చేసేసుకున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.